ఓం శ్రీ పరబ్రహ్మ పరమాత్మని నమః. అరణ్యకాండము నలభై రెండవ సర్గము. చుక్కలతో విలసిల్లుచు కనువిందు గావించుచున్న ఆ నిగనిగలాడుచు లేడి ఆయా వృక్షముల చిగురుటాకులను భక్షించుచు ఆ పరిసరములలోనే, అంటే శ్రీరాముని ఆశ్రమము సమీపను గల అరటి అరటి తోటలో సీతాదేవికి కనబడునట్లుగా అడుగులు వేయుచు అటూ ఇటూ నిర్భయముగా మసలుచుండెను. ఆ పసిడి లేడి రెండు గడియల పాటు దూరముగా వెళ్ళి మరలా అచటికి తిరిగి వచ్చుచుండెను. ఇట్లు పదే పదే పోవుచూ వచ్చుచూ అది సీతను కనబడుటకు అచట విహరింపసాగెను. ఆ లేడి కొంత తడవు ఆడుకొనుచుండెను. పిదప కొంతసేపు ఒకచోట కూర్చొనియుండెను. ఒక్కొక్కసారి ఆశ్రమ ద్వారము దాకా వచ్చి తిరిగి లేళ్ళు గుంపుల వైపు వెళ్ళుచుండెను. మృగరూపమున ఉన్న ఆ రాక్షసుడు లేళ్ల గుంపులలో చేరి కొంతవడి సంచరించుచు సీతాదేవిని దర్శింపవలెనడి ఆకాంక్షతో మరలా ఆ ఆశ్రమం కడకు వచ్చుచుండెను. ఈ విధముగా అది చిత్ర విచిత్రములైన విన్యాసములతో ఎగిరి గంతులు వేయుచు అచట సంచరింపసాగెను. అచటి వనములలో సంచరించెడి జింకలను ఇతర జంతువులను దానిని సమీపించి తమ ఘ్రాణశక్తితో అది సామాన్య మృగము కాదని ఎరింగి భయపడి దిశ దిశలకు పారిపోవుచుండెను. జాతి లక్షణములను బట్టి ఆ రాక్షసుడు మృగములను భక్షించువాడే అయినను తన రాక్షస స్వభావమును కప్పిపుచ్చుకొని ఆయా వనమృగములను స్పృశించుచుండునే గాని భక్షించుటలేదు. అదే సమయమున చక్కని కనుతీరుగల సీతాదేవి పూలు కోయుటకై ఆశ్రమమున గల మొక్కల కడకు వచ్చెను. మనోహరమైన ముఖ సౌందర్యము గల ఆ వైదేహి గన్నేరు కుసుమములను, అశోక పుష్పములను, మామిడి పువ్వులను కోయుచు అచట తిరుగుచుండెను. సీతాదేవి పెద్ద కాలము దాదాపు పదమూడు సంవత్సరములు వనవాస జీవితమును గడిపిన పరమ సాధ్వి, మిగుల శ్రేష్టమైనది, ముత్యముల వంటి తెల్లని చుక్కలతో రమ్యమైనది అగు ఆ మృగమును రామపత్ని సీతాదేవి చూచెను. అందమైన పలువరసలు పెదవులు గల సీతాదేవి రజత తామ్ర వర్ణములు గల వెంట్రుకలతో ఒప్పుచున్న ఆ లేడిని ఆశ్చర్యముతో చూసెను. మక్కువతో అది కావలనని ఆకాంక్ష పెరిగెను. అంతటా ఆ మాయాలేడి రామపత్నియగు సీతాదేవిని చూచుచు ఆ వనమునకు వెలుగులను విరజిమ్ముచున్నదాయన్నట్లు చిత్ర విచిత్రముగా సంచరించుచుండెను.
జనక మహారాజు కూతురైన సీతాదేవి వివిధములగు రత్నశోభలతో విలసిల్లుచున్నట్టి లేడిని ఇది వరలో ఎప్పుడూ చూసి ఎరుగదు. అంత అందమైన లేడిని ఇది వరకు ఎప్పుడూ చూచి ఎరుగదు. అందువలన ఆమె మిక్కిలి ఆశ్చర్యమునకు లోనయ్యెను. ఈ విధముగా సీతాదేవి ఆ లేడి పిల్లను చూసి ఎంతో ఆనందించెను. అక్కడ మారీచుడు ఏ విధముగానైనా రాముని అక్కడి నుండి దూరముగా తీసుకువెళ్ళ తీసుకువెళ్ళవలనని ఎంతయో తాపత్రయపడుచు ఆ వనమునందే అటు ఇటు తిరుగాడుచుండెను. ఈ విధముగా రాముని పత్నియగు సీతాదేవి ఆ లేడిని చూస్తూ ఆశ్చర్యమగ్నురాలై ఇంత విచిత్రమైనటువంటి ఈ లేడీ ఎక్కడి నుండి వచ్చినదాయని ఆలోచింపసాగెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే ద్విచత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది నలభై రెండవ సర్గము. నలభై మూడవ సర్గములో చక్కని అవయవ శౌర్యము గల సీతాదేవి పూలు కోయుచు ఒక ప్రక్కన బంగారు వన్నెతోడను మరి ఒక పార్శ్వమున వెండి వన్నెతోడను శోభిల్లుచున్న ఆ లేడిని పరిశీలించి చూచెను. ఒక పక్క బంగారము వన్నె, ఇంకొక పక్క వెండి వన్నెతో అది శోభిల్లుచున్నది. మేలిమి బంగారు వన్నెలు గల ఆ సుందరి మిగుల సంతోషించినదే ఆయుధములతో రండు అని రామలక్ష్మణులను పిలిచెను. వైదేహివి వైదేహి పిలుపునందుకుని నరశ్రేష్ఠులైన రామలక్ష్మణులు ఆ ప్రదేశమున పరిశీలించి చూడగా ఆ మృగము ఆ లేడిపిల్ల వారి దృష్టిలో పడెను. అంతటా రామలక్ష్మణులు ఆ మృగమును చూచి శంకించుచు, ఇది మామూలు లేడిపిల్లలా లేదే అని అనుకొనెను. లక్ష్మణుడు, అన్నా, ఇది నిజమైన మృగము కాదు, రాక్షసుడైన మారీచుడే ఈ విధమైనటువంటి రూపముతో ఇక్కడికి వచ్చి ఉన్నాడు. వేటయందలి ఆసక్తితో ఈ వనమున సంచరించడి రాజులను కామరూపి అయిన ఆ రాక్షసుడు ఈ మాయామృగ రూపమున హతమార్చిచుండెను. ఓ పురుషశ్రేష్ఠ శ్రీరామ, మారీచుడు మాయల మారి, అతడే ఈ మాయామృగరూపమును ధరించి ఉండవచ్చును. ఇది గంధర్వ నగరం వలె చూచుటకు ఉన్నట్లుగా భాషించినే గాని వాస్తవముగా లేనట్టిదే. ఈ మాయాలేడి రూపంలో ఉన్నటువంటి ఈ మృగము ఇది తప్పకుండా రాక్షసుడైన మారీచుడే అని లక్ష్మణుడు రాముడితో అనెను. మిగతా శ్లోకాలు మనము రేపు చెప్పుకుందాము. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.